యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ఇరవై ఒక్క రోజుల్లో.
Welcome to iDream media. So జనరల్గా డయాబెటీస్, నడక, వాకింగ్, సో ఈ రెండింటికి చాలా సంబంధం ఉంది. వాకింగ్ మంచిగా చేయడం వల్ల షుగర్ వ్యాధి కంట్రోల్లో కూడా ఉంటుందని చెప్తూ ఉంటారు. అయితే ఈ వాకింగ్ అనేది ఎంతసేపు చేయాలి, ఏ టైంలో చేయాలి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ internal medicine specialist doctor Rajesh Ukkala గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
వాకింగ్ గురించి చాలా చాలా వీడియోలు ఇచ్చారు, చాలా సందర్భాల్లో డిస్కస్ చేసాం కూడా. అయితే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ప్రత్యేకంగా వాకింగ్ చాలా మంచిదని చెప్తూ ఉంటారు. అయితే వీళ్ళకి వీళ్ళు వాకింగ్ చేస్తే అసలు ఏం జరుగుతుంది బాడీలో, ఎంతసేపు వాకింగ్ చేయాలి?
సో అగైన్ మనము ఎందుకు వాకింగ్ చేయాలి, అది డయాబెటీస్కి ఎందుకు బెనిఫిషియల్ ఎఫెక్ట్? సో డయాబెటీస్లో ఉన్న ప్రాబ్లమ్స్లో ఫస్ట్ మనము డయాబెటీస్ అసలు స్టార్ట్ అవ్వడానికి కారణం ఏంటంటే, ఇన్ జనరల్ ఆ ఇన్సులిన్ అనేది ఎఫెక్టివ్గా పనిచేయకపోవడం. దానికి సైన్స్ మనం చూస్తే బాడీలో ఫ్యాట్ శాతం పెరిగినందువల్ల ఇది సరిగ్గా పనిచేయదు. దీన్నే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాం మేము. అదే కాకుండా అధిక బరువు ఉన్న వాళ్ళు యాక్టివిటీ కోల్పోతారు. ఎవరైనా కానీ యాక్టివ్గా ఉండలేరు, ఎక్కువగా లేయలేరు, తిరగలేరు. సో ఆ కారణంగా కూడా ఇన్సులిన్ లెవెల్స్ సరిపడ్డ బాడీలో ఉండవు కాబట్టి షుగర్ లెవెల్స్ అనేవి పెరుగుతూ వస్తాయి. ఎవరికైతే ఫ్యాట్ శాతం ఎక్కువ ఉంటుందో వీళ్ళల్లో మసిల్ అనేది తగ్గిపోద్ది. సో ఆ disproportionate fat to muscle ratio ఇన్సులిన్ని సరిగ్గా పనిచేయని విధంగా చేస్తుంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది పెరిగే విధంగా చేస్తుంది. ఇవి దీని బేస్ అండర్లయింగ్ కాన్సెప్ట్స్. సో ఇప్పుడు వాకింగ్ గురించి వస్తే ఒక డయాబెటిక్ ఇండివిజువల్కి minimum requirement one fifty minutes per week.
Per week.
Per week. So average చొప్పున చూసుకుంటే మనము ఒక త్రీ కిలోమీటర్స్ పర్ డే అలా చేసుకుంటే సరిపోద్ది. ఈ త్రీ కిలోమీటర్స్ను కూడా మనము థర్టీ మినిట్స్లో అయ్యేటట్టు చూడాలి. ఆ స్పీడ్లో నడిస్తే బాడీ మీద కాస్త ఫ్యాట్ తగ్గించే విధంగా ఎఫెక్ట్స్ ఉంటాయని గమనించారు.
అట్లా కూడా ఉంటుంది డాక్టర్?
ఓ యా యా. మీరు సరదాగా ఒక పార్క్లో నడుచుకున్నట్టు నడుచుకుంటా వెళ్తే ఆ ఎఫెక్ట్ అనేది ఉండదు. అది ప్రూవన్ ఫ్యాక్ట్. సో ఈ విధంగా మనము వాకింగ్ అనేది ఇంపార్టెన్స్ గెయిన్ అవుతుంది. But why only walking in diabetes, why can't be anything else అంటే ఏదైనా చేయొచ్చు, చేయడంలో తప్పు లేదు. వాకింగ్ ఎందుకు ఎన్నుకుంటామంటే ఈజీ టు do, A equipment అవసరం లేదు, ఎవరి తోడు అవసరం లేదు, సింగిల్గా నడుచుకుంటా వెళ్ళేసి మనం ఆ టార్గెట్ని కంప్లీట్ చేసుకొని వచ్చేయచ్చు.
Whereas other activity, so for example games, swimming pool, ఇలాంటివన్నీకి మనకి ఎక్విప్మెంట్ కావాలి, ఆపోజిట్ పార్ట్నర్ కావాలి, ఇవన్నీ కావాలి. కాబట్టి ఆ కారణంగా ఎక్సర్సైజ్ చేయకపోవడం అనేది జరుగుద్ది. కాబట్టి I will always encourage walking for diabetes control గురించి.
అంటే ఫాస్ట్గా వాక్ చేయాలి. త్రీ త్రీ కిలోమీటర్స్ అంటే థర్టీ మినిట్స్ అంటే ఫాస్ట్ వాక్ చేయాల్సిందే.
ఎస్.
చెమటలు రావాలి.
రీజనబుల్ అమౌంట్ ఆఫ్ వాక్. అంటే పెద్దవాళ్ళకి ఇది కొద్దిగా కష్టం అవుద్ది. సి, ఆల్ ఏజెస్ని మనం కన్సిడర్ చేయాలి. పెద్దవాళ్ళకి కాస్త కష్టం అవుద్ది, కానీ ఆ టార్గెట్గా మనం గ్రేడెడ్ ఫ్యాషన్లో చేసుకుంటే డెఫినెట్లీ రిజల్ట్స్ అనేవి ఉంటాయి. పది నిమిషాల్లో చేయకపోతే పదకొండో నిమిషంలో అయితే కంప్లీట్ చేస్తారు కదా.
అవును
సో ఆ విధంగా ఆ టార్గెట్ అనేది రీచ్ అయ్యే విధంగా మనకి అడ్వాంటేజెస్ ఉంటాయి.
ఉమ్. మరి డాక్టర్ గారు, వాకింగ్ అనేది అంటే మనం చాలా మందిని చూస్తాం, మార్నింగ్, ఈవినింగ్ అట్లా కూడా వాక్ చేస్తారు. ఏ టైంలో వాకింగ్ మంచిది?
Ideal ideal time to walk is in the morning.
Hmm.
ఎందుకు కూడా చెప్తాను. ఒకటి ఫ్రెష్నెస్ ఇన్ ఎయిర్, రెండు ఎక్స్పోజర్ టు సన్లైట్, మూడు థియరిటికల్గా రీసెర్చ్ పరంగా ప్రూవ్ చేసింది ఏంటంటే ఇలా మార్నింగ్ టైం వాకింగ్ చేసిన వాళ్ళల్లో మెమరీ కెపాసిటీ బెటర్గా ఉంటుంది. ఎందుకంటే మైండ్ రిలాక్స్ అవుతుంది ఆ నైస్ ఎన్వైరన్మెంట్లో. తర్వాత వీళ్ళల్లో నిద్ర ఆన్సెట్ బెటర్గా ఉంటుందని కూడా చూసారు. ఎందుకంటే నిద్రకు ముందు ఎక్సర్సైజ్ చేయమని మేము ఎప్పుడు చెప్పం. ఒక త్రీ ఫోర్ అవర్స్ గ్యాప్ కావాలంటాం.
ఎస్
సో ఈ విధంగా చూసుకుంటూ పోతే వాస్తవానికి వాతావరణంలో పొల్యూషన్ అనేది కాస్త ఎక్కువైంది. ఆ పొల్యూషన్ కూడా తక్కువగా ఉంటుంది ఎర్లీ అవర్స్లో, because అదంతా సెటిల్ అయిపోయి ఉంటుంది. కాబట్టి always advantages morning time walking చేయడం. అట్లని చెప్పి మార్నింగే చేయాలని కాదు, ఎప్పుడు ఛాన్స్ దొరికితే అప్పుడు చేయండి. కానీ ఐడియల్ రికమెండేషన్ మార్నింగ్లో చేసిన దానివల్ల ఇలా బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కాబట్టి preferred walking in the morning చేస్తే మీ ఎక్సర్సైజ్ కెపాసిటీ కెపాసిటీ కూడా బెటర్గా ఉంటుంది.
తిన మార్నింగ్ అసలు ఎంటీ స్టమక్తో వెళ్ళాలా వాకింగ్?
ఎంటీ స్టమక్ అంటే again it depends on your energy levels. ఇదంతా ఏంటంటే ఒక subjective phenomena.
అవును.
Every human is different from another.
Yes
So general recommendation నేను ఎప్పుడు చెప్పేది, ఒక చిన్న వాటర్ బాటిల్ పెట్టుకోండి. అవసరమైన చోట స్మాల్ అమౌంట్ ఆఫ్ స్నాక్, అంటే అది ఫ్రూట్ రూపంలో ఉంటే బెటర్ నా ఉద్దేశంలో. ఎనీ ఫార్మ్ ఆఫ్ ఫ్రూట్ కొద్దిగా తీసుకొని, వాటర్ బాటిల్ తీసుకొని వెళ్తే ఆ అమౌంట్ ఆఫ్ క్యాలరీస్, ఆ అమౌంట్ ఆఫ్ స్టమక్ ఫిల్లింగ్ మీకు సరిపోతుంది.
మంచి పార్క్లోనే వాక్ చేయాలా డాక్టర్ గారు?
ఐడియల్ థింగ్ అంటే ఇప్పుడు ఏంటంటే కంప్లీట్గా ట్రాఫిక్ డ్రివెన్ రోడ్స్ మనవన్నీ. సో మీకు ఎక్కడ ఫ్రీ స్పేస్ దొరుకుతుందా అనేది మనం చూసుకోవాలి. ఇప్పుడు మీరు ట్రాఫిక్లో వాక్ చేయాలంటారు, నేనంటాను ఇంటి డాబా మీద వాక్ చేయండి, ఎక్కడో వెళ్ళాల్సిన అవసరమే లేదు.
మంచిదేనా?
Yeah, you can walk. కాకపోతే మామూలుగా రికమెండేషన్ ఏంటి, సాఫ్ట్ గ్రౌండ్ మీద ఎక్కువ వాక్ చేసిన దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. పర్టికులర్గా జాయింట్స్ మీద ఎక్కువ స్ట్రెయిన్ పడదు, సిమెంటెడ్ వాటి మీద జాయింట్స్ మీద స్ట్రెయిన్ పడుతుంది గమనించారు. సో సాఫ్ట్ సర్ఫేస్ లైక్ లాన్లో, గ్రాసీ ఏరియాస్ ఇట్లాంటి వాటిలో నడిస్తే బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఉన్న లాంగ్ టర్మ్ బెటర్గా ఉంటాయని కూడా గమనించారు. కానీ ఇక్కడ సేఫ్టీ ఆస్పెక్ట్స్ చూసుకోవాలి. పర్టికులర్గా ఇప్పుడున్న ట్రాఫిక్స్కి మనం ఆ ట్రాఫిక్లో వెళ్ళి ఏదో వేరే వాటికి ఎక్స్పోజ్ కాకుండా అవ్వకుండా ఇలాంటివి సేఫ్ జోన్స్లో నడుచుకుంటూ అవసరమైన చోట ప్రికాషనరీ మెజర్స్, ఇప్పుడు అంతా సర్ఫేస్ సాఫ్ట్ కోటెడ్ సర్ఫేసెస్ దొరుకుతున్నాయి, అలాంటి సర్ఫేసెస్ మీద మనము నడుచుకుంటే సరిపోతుంది.
ఎక్స్పోజ్ అవ్వదు. అవును. ఒ- ఒట్టి కాళ్ళతోని అంటే ఆ, చెప్పులు లేకుండా నడిస్తే కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయంటారు.
చెప్పులు లేకుండా నడిస్తే బెనిఫిట్స్ ఉంటాయి, కానీ ఇప్పుడున్న మెటబాలిక్ డిసీజెస్లో పర్టికులర్గా ఎక్కడైతే ఈ vitamin deprivation, mineral deprivation, bone density deprivation, ఈ మధ్యకాలంలో ఎక్కువ శాతం మేము చూసే దాంట్లో ప్లాంటార్ ఫేషియైటిస్, నర్వస్ డిజార్డర్స్ ఇట్లాంటి వాటిల్లో చెప్పులు లేకుండా అనేది రికమెండ్ చేయడం తగ్గించేసాం.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
చెప్పులు వేసుకోండి, well protected, soft, well cushioned వేసుకుంటే మనకి ఇదివరకు ఉన్నట్టు ప్రాబ్లమ్స్ రాకుండా మనం కాపాడుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
పర్టికులర్గా ఇక్కడ డయాబెటీస్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి డయాబెటిక్స్లో చాలామందికి డయాబెటిక్ ఫుట్ అనేది ఉంటుంది, డయాబెటిక్ న్యూరోపతి అనేది ఉంటుంది, డయాబెటిక్ సర్క్యులర్ డిజీజ్ అంటే సర్క్యులేషన్ ప్రాబ్లం ఉండి కూడా ఉంటుంది.
ఉమ్. స్ప ఆ. ఉమ్. ఉమ్.
కాబట్టి వీళ్ళందరిలో ఫుట్ వేర్ వేసుకున్నందువల్ల డయాబెటిక్ ఫుట్కి దారి తీసే లక్షణాలు లేకుండా మనం కాపాడుకోవచ్చు.
ఉమ్. ఇప్పుడు ఇది డయాబెటీస్ ఉన్న వాళ్ళలో ఆ, అంటే కా- కాళ్ళకి స్పర్శ తెలీదా డాక్టర్ గారు?
అంటే it depends on the diabetic stage and ఆయనకున్న అసోసియేటెడ్ కండిషన్స్లో నర్వస్ డిజార్డర్ ఉందా లేదా అని.
um. ఉమ్.
ఆ పెరిఫరల్ న్యూరోపతి అంటాం, అది చాలా ఫ్రీక్వెంట్గా డయాబెటిక్ పాపులేషన్లో గమనిస్తూ ఉంటాం.
ఉమ్.
కాబట్టి ఇలాంటివి డాక్టర్ ఎక్స్పర్ట్ ఒపీనియన్ లేక మనకి తెలియదు కాబట్టి డ్యామేజ్ జరగకముందే కాపాడుకోవడం బెటర్.
ఉమ్.
కాబట్టి షూస్ వేసుకొని వెళ్ళండి అంటున్నాను.
ఉమ్. ఏదైనా అంటే దెబ్బ తగిలినా అంత త్వరగా మానదు.
మానదు, తెలియదు ఫస్ట్.
ఉమ్.
చాలామందికి దెబ్బ తగిలినట్టు కూడా తెలియదు.
స్పర్శే తెలీదు. ఉమ్.
ఇంటికి వచ్చి ఏది రక్తం కారింది ఇక్కడ అని చూసుకోవడం చాలామందిలో నేను నా క్లినిక్లో గమనిస్తుంటాను.
అమ్ము. ఎస్. సో ఏదైనా డయాబెటీస్కి వాకింగ్కి సంబంధం ఉంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి వాకింగ్ చాలా చాలా అవసరం. మీరు చెప్పిన పద్ధతిలో థర్టీ మినిట్స్ ఆఫ్ వాకింగ్ చేయాల్సిందే, త్రీ కిలోమీటర్స్. సో పాటించాలని కోరుకున్నాం. ఎర్లీ మార్నింగ్ వాకింగ్ అయితే మంచిది, మంచి బ్రీజ్ ఉంటుంది కాబట్టి ఫాలో అవ్వాలని కోరుకున్నాను. డాక్టర్ గారు చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు. సో ఇది పారిజాతం కొమ్మ, అంటే లీవ్స్ ఫ్లవర్స్ ఉన్నాయి. బేసికల్గా మనం ఫ్లవర్స్ కోయము, అది డివైన్ ప్లాంట్.
అయితే ఈ పారిజాతం ఆకుల్లో చాలా రకాల ఔషధ గుణాలే ఉన్నాయి. ఇది చాలా రకాల అనారోగ్య సమస్యలకు చెక్ పెడుతుంది. మరి ఏ విధంగా వాడుకోవాలి, ఎటువంటి అనారోగ్య సమస్యలను తగ్గిస్తుంది, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు ఉన్నారు. మ్యామ్ నమస్తే. మ్యామ్ మ్యామ్ పారిజాతము ఇది అంటే స్వర్గం నుంచి వచ్చిన వృక్షం అని చెప్తూ ఉంటారు కదా, చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి అని చెప్తూ ఉంటారు.
నమస్తే మ్యామ్.
అయితే దీన్ని ఎట్లా వాడుకోవాలి?
దీంట్లో ముఖ్యంగా నొప్పిని తగ్గించే గుణం ఉంటుంది.
ఉమ్.
అంటే ఒక పెయిన్ కిల్లర్లా కూడా తగ్గుతుంది.
ఉమ్.
ఏదైనా విష జ్వరం అంటాం మనం, అంటే ఇప్పుడు వైరల్ ఫీవర్స్ వచ్చినప్పుడు కూడా మనకి ఈ ఆకులు టీ కషాయం లాగా తాగితే మనకి ఆ జ్వరాన్ని నుంచి వచ్చే జ్వరం కూడా, అంటే హై ఫీవర్ను కూడా తగ్గించే గుణం దీనికి ఉంది, దీని ఆకులకి.
ఉమ్.
సో నొప్పులు తగ్గడానికి ముఖ్యంగా చాలామందికి, అసలు చాలామందికి అంటే అందరికీ ఒకేలాగా పనిచేస్తుందని కాదు, నొప్పులు తగ్గడానికి చాలామందికి ఈ ఆకు నీళ్ళు తాగుతూ ఉంటే మాకు మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అన్నీ కూడా కంట్రోల్లో ఉంటున్నాయి అని చెప్తారు.
ఉమ్.
కొంతమందికి కొంతమందికి ఇది ఇంకా స్కిన్కి అండ్ హెయిర్కి కూడా పనికొస్తుంది.
ఉమ్.
హెయిర్కి బాగా దీని పారిజాతము గింజలు గింజలు వస్తాయి, దీనికి నల్లటి గింజలు వస్తాయి.
ఉమ్. ఉమ్.
సో ఆ గింజలు అవి పౌడర్ చేసేసి, అంటే డాండ్రఫ్ ఉన్నప్పుడు ఆ పౌడర్ చేసి ఆ పౌడరు మజ్జిగలో కానీ కాస్త పెరుగులో కానీ పేస్ట్లా కలిపి దానికి స్కాల్ప్కి, ముఖ్యంగా మనకి డాండ్రఫ్ కాకుండా మన స్కిన్ మీద ఎలా పొట్టు లేచి ఎలా ఉంటుందో, పుళ్ళు పడి ఎలా ఉంటుందో అలాగే తలకి కూడా ఉంటుందన్నమాట స్కాల్ప్కి.
ఉమ్.
దానికి ఈ గింజలు బాగా పనిచేస్తాయి. ఈ ఆకులు మాత్రం ఇవి ఆకులు ఉన్నాయనుకోండి, ఈ సైజు ఆకులు అయితే ఒక నాలుగు ఆకులు, ఈ పెద్ద సైజు ఉంది కదా, ఈ ఈ సైజు ఆకులు అయితే రెండు మూడు ఆకులు చాలు. ఈ సైజు రెండు మూడు ఆకులు చాలు.
ఉమ్.
పొద్దున్నే ఖాళీ కడుపుతో ఈ కడిగేసుకుని రెండు రెండు ముక్కల కింద అలా తెంచి ఒక గ్లాస్ నీళ్ళు వేసి త్రీ టు ఫోర్ మినిట్స్ మరగబెట్టి తర్వాత దాని మీద ప్లేట్ పెట్టేసి ఒక్క నిమిషం అలా వదిలేసి తర్వాత వడపోసుకుని ఏమీ కలుపుకోకుండా దాంట్లో, అంటే తేనె అని లేకపోతే నిమ్మరసం అని అలా కలుపుకోకుండా డైరెక్ట్గా ఆ హెర్బల్ టీ లాగా కనుక తాగితే ముఖ్యంగా పెయిన్స్ బాగా తగ్గుతాయి.
ఉమ్. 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 ఉమ్.
ఈవెన్ ఒళ్ళు నొప్పులు ఉన్నా, ఊరికే బాడీ అంతా మజిల్ పెయిన్ ఉందండి, ఒళ్ళంతా నొప్పులుగా ఉంటున్నాయి అన్న వాళ్ళకు కూడా మంచి రిజల్ట్ ఉంటుంది.
ఉమ్. అవును.
మోకాళ్ళ నొప్పులకు కూడా బాగా పనిచేస్తుంది. అలాగే ఫీవర్ వచ్చింది అనుకోండి, బాగా హై ఫీవర్ ఉంది, ఫీవర్ కంట్రోల్ కావట్లేదు, అలాంటప్పుడు ఈ ఆకులను ఒక నాలుగు ఆకులు తీసుకుని ఒక అంటే ఒక గ్లాస్ నీళ్ళు ఒక పావు గ్లాస్ అయ్యే వరకు కనీసం ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే మరీ హాఫ్ అవ్వకుండా ఒక మూడు నిమిషాలు అంటే అది ఒక ఆరు నిమిషాలు అలా మరిగిస్తే సరిపోతుంది అన్నమాట. మరిగించి అప్పుడు ఆ నీళ్ళు కొంచెం వేడిగా ఉన్నప్పుడు తాగితే చాలా ఆ- ఆ జ్వరాన్ని నుంచి వచ్చిన నొప్పులు, ఆ హై ఫీవర్ కూడా కంట్రోల్ అవుతుంది.
ఓకే.
ఒక నాలుగైదు రోజులు తాగి తగ్గిన తర్వాత మానేయచ్చు ఆ, అది. కానీ నొప్పులు ఉన్న వాళ్ళు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు వీళ్ళు ఏం చేయాలంటే కనీసం రెగ్యులర్గా ఒక నలభై రోజులన్నా తాగాలి దీని రిజల్ట్ కనపడాలంటే. తాగితే ఆ, చాలా వరకు కంట్రోల్లోకి వస్తాయి.
ఓన్లీ ఈ ఆకులు మాత్రమే ఉపయోగపడతాయా? ఫ్లవర్స్?
ఫ్లవర్స్ కూడా అమ్మ. ఫ్లవర్స్ మీరు చూడండి, అవి చాలా చాలా సున్నితంగా ఉంటాయి.
అవును.
పారిజాతం అని అంటే చాలా డెలికేట్గా ఉంటాయి ఇవి. ఈ పువ్వులు అసలు రాలిపోతాయి మీరు పొద్దున్నే వెళ్ళేసరికి.
అసలు నేను నేను కొన్ని తెచ్చుకున్నాను కింద నుంచి, కానీ అసలు వాడిపోయినాయి అప్పుడే.
అవును, వాడిపోయినాయి. ఎందుకంటే అది ఎండ వచ్చింది అని అంటే ఇంకా ఆ పువ్వులు మనకి ఉండవు, వాడిపోతాయి.
ఆ, ఆ.
అవి రాత్రి సాయంకాలం విడుస్తాయి, పొద్దునకి అంతా రాలిపోతాయి. ఆ పొద్దున్నే రాలిపోతాయి. ఇంకా కొంచెం ఒక గంట బాగా ఎండొచ్చిన తర్వాత ఇంకా అవి మనకి ఫ్రెష్గా ఉండవు, చెట్టును కూడా ఉండవు. మళ్ళీ సాయంకాలం అయితే ఫ్రెష్గా ఇడుస్తాయి అవి. ఫ్లవర్స్ ఎలా అంటే రిలాక్సేషన్ కోసం, బాగా డిప్రెషన్లో ఉన్నప్పుడు ఫ్లవర్స్ టీ తాగొచ్చు.
టీ తాగొచ్చా మేడం వాటితో?
ఫ్లవర్స్ ఒక ఒక నాలుగైదు పువ్వులు వేసుకుని ఫ్రెష్ ఫ్లవర్స్ మీరు ఆ నీళ్ళల్లో ఎక్కువసేపు బాయిల్ చేయాల్సిన అవసరం లేదు. ముందు బాయిల్ బాగా బాయిల్ అయ్యే వాటర్లో ఈ ఫ్లవర్స్ వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేశారనుకోండి, కొంచెం సేపు ఏమవుతుందంటే దాని ఫ్లేవర్ అంతా మీకు వాటర్లోకి వచ్చేస్తుంది.
బాయిల్.
అప్పుడు ఆ వాటర్ తాగొచ్చు. ఇంకా చాలా మందికి బాగా స్ట్రెస్తో కూడుకున్న నొప్పి, అంటే చాలా స్ట్రెస్ఫుల్గా ఉంది, ఆ, తలనొప్పి వస్తూ ఉంటుంది సాయంకాలం అయ్యేసరికి. పొద్దున ఫ్రెష్గానే ఉంటారు, ఈవినింగ్ పనులు అన్నీ అయ్యేసరికి ఇంటికి వచ్చేసరికి తలనొప్పి వస్తుంది అనిపిస్తుంది. అట్లాంటప్పుడు ఆ ఫ్లవర్స్, ఆ ఫ్రెష్ ఫ్లవర్స్ కొన్ని తీసుకుని అవి ఒక తెల్లటి బట్టలో పెట్టేసి మీరు ఇలా పట్టిలాగా కనుక ఇలా పెట్టేసుకుని కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు పడుకున్నారంటే మీరు ఆ పడిన శ్రమ, స్ట్రెస్ అంతా తగ్గిపోయి తలనొప్పి బాగా తగ్గి మళ్ళీ ఫ్రెష్గా అయిపోతుంది అనమాట. ఆ ఆ అరోమా మీకు లోపల ఉన్న అది నిద్ర కూడా బాగా పడుతుంది. ఆ ట్రాంక్లైజర్గా మీకు అది పనిచేస్తుంది. ఫ్లవర్స్ టీలాగా తాగొచ్చు, అట్లా మనం పట్టీలాగా కూడా వేసుకోవచ్చు. సో ఆకులు, గింజలు, అలాగే పువ్వులు అన్నీ కూడా మనకి ఆరోగ్యానికి చాలా ఉపయోగపడతాయి. పారిజాతం అనేది చాలా మందికి తెలుసు. పారిజాతం మనం ఇంతకు ముందు కూడా మనం ఇది త్రీ ఫోర్ టైమ్స్ పారిజాతం గురించి ఎలా చేయాలో కూడా మనం చూపించాం. పారిజాతం నొప్పులు తగ్గడానికి, అలాగే ఇన్ఫ్లమేషన్ తగ్గడానికి, మీకు బాడీలో ఉండే ఇన్ఫ్లమేషన్ కూడా ఉంటుంది, ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గడానికి ఉపయోగపడుతుంది. హై ఫీవర్ని కూడా కంట్రోల్ చేస్తుంది.
ఓకే. సో జనరల్గా కూడా మనకు అనారోగ్య సమస్యలు వచ్చేదంతా ఇన్ఫ్లమేషన్ ఇలాంటి వాటి వల్లే చాలా రకాల అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. మ్యామ్, ఈ పారిజాతం పువ్వులు ఓన్లీ కింద పడినప్పుడు మాత్రమే తీసుకోవాలి, ఎందుకు?
ఇవి పారిజాతం చెట్టుకి అంటే మన పురాణాల మన హిందూ ఇది దాని ప్రకారం అయితే పువ్వు కొయ్యకూడదు అని చెప్తారు. ఇవి రాలిన పువ్వులు మాత్రమే భగవంతుడికి పెట్టాలి, పువ్వు కోసి పెట్టకూడదు. ప్రత్యేకంగా ఈ పువ్వులు అయితే అసలు ఎవరు కొయ్యరు. చాలామంది ఈ పువ్వులు పెట్టాలి అని అనుకుంటే కూడా కింద ఒక బట్ట వేస్తారు, ఒక క్లాత్ వేసేస్తారు, సాయంకాలమో లేకపోతే రాత్రో వేసేస్తారు. తెల్లారేసరికి కింద ఆ పువ్వులన్నీ ఆ పేపరో లేకపోతే దేని మీద దాని మీద రాలుతాయి. ఆ రాలిన పువ్వులు మాత్రమే పెడతారు.
ఓకే.
అంటే పురాణ కథలు ఉన్నాయి, ఎందుకు కొయ్యకూడదు అనేది ఇంకా అదొక స్టోరీ ఉంది.
అవును. అయితే జనరల్గా కూడా ఫ్లవర్స్ అనేవి మనం దేవుడికి సమర్పించాలన్నా ఎట్లయినా కానీ మనమైతే చెట్టు నుంచి తెంపకూడదు అసలు.
ఏ పువ్వులు అయినా అంటే కొన్ని పువ్వులు, ఈ పువ్వులు మాత్రం చెట్టు నుంచి తెంపకూడదు. రాలిన పువ్వును మాత్రమే మనం భగవంతుడికి పెట్టాలి.
ఎస్ మ్యామ్, చాలా చక్కగా చెప్పారు మ్యామ్. ఈ లీవ్స్ ఎందుకు ఇంత గరుకు గరుకుగా ఉంటాయి అసలు?
అవును, రఫ్గా ఉంటాయి. ఇంకా బాగా ముదిరిన ఆకులు, ఇంకా ఇవి అంత ముదరలేదు ఈ ఆకులు. ఇంకా బాగా ముదిరితే ఇది థిక్నెస్ కూడా పెరుగుతుంది. ఇప్పుడు చూడు, లేత ఆకుకి ఇంత థిక్నెస్ లేదు. ఈ లేత ఆకు తీసుకుంటే థిక్ లేదు, బాగా థిక్నెస్ పెరుగుతుంది. దీనిపైన ఒక నూగులాగా కూడా ఉంటుంది. మీరు బాగా అయిన ఆకుని కనుక ఇలా అంటే మీ చేతికి తగులుతూ ఉంటుంది అనమాట, థిక్గా కనబడుతూ ఉంటుంది. సో అయిన ఆకులు అయితే ఒకటి సరిపోతుంది, కొంచెం లేతగా ఉన్నాయైతే రెండు మూడు తీసుకుంటే సరిపోతుంది.
ఎస్, చాలా చక్కగా చెప్పారు మ్యామ్. ఇవన్నీ కూడా మంచి మంచి ప్లాంట్స్, ఇవి ఖచ్చితంగా దేవాలయాల్లో పెంచాలి అని చెప్తూ ఉంటారు. సో ఈ ఫ్లవర్స్ కూడా ఖచ్చితంగా దేవునికి సమర్పించాలి ఇలా చెప్తూ ఉంటారు. మరి ఈ పారిజాతం వృక్షం అయితే డివైన్ ప్లాంట్ అని చెప్తూ ఉంటారు. అందరి ఇళ్ళలో పెంచుకోదగిన మొక్క. సో అందరూ దీన్ని వాడుకోవాలి మీరు చెప్పిన విధంగా. ఈ టీస్ స్పెషల్గా ఏదో హర్బ్స్ ఏదో ఎక్కడి నుంచో తేవాలి అట్లా ఏం లేదు. మన చుట్టుపక్కల ఉన్న ఈ పరిసరాల్లో ఉన్న ఈ మొక్కలన్నీ కూడా మెడిసినల్ ప్లాంట్సే. వాటి అవి ఏంటి, ఐడెంటిఫికేషన్ ఏంటి, ఎట్లా వాడుకోవాలని ఒక మినిమం నాలెడ్జ్ ఉంటే చాలు. బాగా దాన్ని కషాయంలాగా చేసుకొని ఇంకా యాడెడ్ ఫ్లేవర్స్ కలుపుకొని తీసుకోవసరం లేదు. సో ఏదైనా ఒక డౌట్ ఉన్నా దీని గురించి వాడుకోవాలన్నా ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to idream media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe idream media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.